బా ఏం ఎండరా బాబు, తిరిగి తిరిగి అలసిపోయినా. దాహం, గొంతంతా ఎండిపోతుంది. అప్పటికే చెప్పింది బయటికి వెళ్ళొద్దని, ఎండలు బాగున్నాయని. వినలేదుగా. మనం ఎందుకు వింటాం? అనుభవిస్తే కానీ అనుభవిస్తే కానీ అర్థం కాలేదు. ఇంటి దగ్గర చెప్పింది నిజమే కదా అని ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకు వినకపోతిని, వింటే బాగుండు. ఈ దాహం ఏంటిది, ఈ ఎండ ఏంటిది, ఈ సూర్యుడు చంపేస్తున్నాడు. కాసేపు మబ్బుల చాటుకు పోరాదయ్యా బాబు. అయ్యో రామా, ఇంకోసారి చెప్పినట్ట ఈ ఎండలో పోను ఎక్కడికి. అయ్యో అమ్మా, అయ్యో, ఎక్కడైనా ఇంత నీడ దొరికితే బాగుండు. అమ్మా అమ్మా.